మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha channel. ఈవేళ ఏంటంటే పొట్లకాయ ఫ్రై, మిరియాల చారు పెట్టాను. అవి ఎలా తయారు చేయాలో చూసుకుందాము, చూద్దాం రండి. పొట్లకాయలు తీసుకున్నాను. తీసుకుని వాటి పైన తెల్లగా పొప్పర్లా ఉంటుంది కదా, అదంతా ఫీల్ చేయాలి. నేను ఏం చేశానంటే ఉప్పు పసుపు రెండు కలిపేసి ముక్కలకి బాగా పట్టించేసాను. సులువుగా ఆ పొర అనేది బాగా తొందరగా వచ్చేస్తుంది, మొత్తం వచ్చేస్తుంది అనమాట. శుభ్రం రాసి ఒక అలా వదిలేయాలి వన్ మినిట్. ఆ తర్వాత చూడండి చాకుతో అయితే చాలా ఇదిగా వస్తే తర్వాత దాన్ని శుభ్రం కడుక్కోవాలి. కడుక్కున్నాక ఇలా చీల్చుకుని ఆ మధ్యలో ఉన్న లోపల గింజలన్నీ తీసేసి శుభ్రంగా కడుక్కోవాలి. మరలా ఒకసారి కడుక్కొని చిన్న చిన్న ముక్కల్లాగా దాన్ని చాకుతో కోసుకోవాలి. నేను సిజర్తో కట్ చేస్తాను, ఎందుకంటే చిన్న చిన్న పీసుల్లా వస్తాయి చక్కగానే, అందుకని సిజర్తో చేసుకుంటాను. ఒక చోట కూర్చుని సోఫాలో కూర్చుని చక్కగా చేసుకోవచ్చు అనమాట. నేను ఇది ముందు ఉడకబెడతాను. దానికి ఒక బాయిల్ చేసుకునే పాత్ర తీసుకుని దాంట్లో ఈ ముక్కలన్నీ వేసి బాగా ఉడకపెట్టుకోవాలన్నమాట. ఫ్రై అంటే డైరెక్ట్ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవచ్చు, కానీ ఆయిల్ ఎక్కువ పట్టేస్తుంది. ఆయిల్ ఎక్కువైతే మనకి మరి ఇది కదా, పడదు కదా, అందుకని కొంచెం ఫ్రై చేసేస్తుంది, ఉడకపెట్టేసుకోవాలన్నమాట. ముందు బాగా ఉడకపెట్టేసుకోవాలి. నేను అందులో కొంచెం కొబ్బరి పొడి వేద్దామని రెడీ చేసుకున్నాను. ముందు పాత్ర పెట్టుకుని అందులో పోపు దినుసులన్నీ వేసాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వేసుకుని శుభ్రంగా అవి వేయగాక కొంచెం పసుపు పొడి కూడా వేసుకున్నాను అనమాట. వేసుకుని ఇప్పుడు ఈ పొట్లకాయ తరిగిన ముక్కలు ఉన్నాయి కదా, ఉడకబెట్టుకున్న ముక్కలు, అందులో వేసేసి వాటిని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ టైం అయితే పట్టదు, ఎందుకంటే ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కదా. కొంచెం సాల్ట్ వేసాను. తర్వాత కొంచెం జీలకర్ర పొడి, నువ్వుల పొడి కూడా వేస్తే కమ్మగా అనిపిస్తుంది అనమాట. నువ్వుల పొడి కూడా చిల్లీ ఫ్లేక్స్, కారం బదులు కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటే కమ్మగా అనిపిస్తాయి అనమాట. ఇంకో రెడీ అయిపోయింది చూడండి, రెడీ అయిపోయింది. దాన్ని నేను ఏం చేశానంటే కొద్దిగా సెపరేట్గా తీసేస్తా తీసేసాను, ఎందుకంటే కొబ్బరి అందరూ తినరు కదా, అందుకని నేను కొంచెం పక్కకి తీసేసాను అనమాట. దీన్ని కొద్దిగా తీసి ఇప్పుడు కొబ్బరి పొడి కొంచెం మర మిక్సీ చేసుకుని ఆ పొడిని అందులో వేసాను అనమాట. రెండు టేస్ట్లు, ఒకటి నువ్వుల పొడి టేస్ట్, ఒకటి కొబ్బరి పొడి వేసిన టేస్ట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మిరియాల చారుకి రెండు గ్లాసులు వాటర్ పెట్టుకున్నాను. అదే గిన్నెలో కొంచెం చింతపండు, నేను ఆల్రెడీ జ్యూస్ చేసుకున్న చింతపండు, కొంచెం సాల్ట్, పసుపు వేసి మిరియాల్ని కొంచెం ఒక పిప్పర్ తీసుకున్నాను. పెప్పర్ అంటారు కదా, పిప్పళ్ళు పిప్పళ్ళు అనమాట. ఇవి రెండు కలిపి దంచేసి వేసాను. తర్వాత జీలకర్ర పొడి, కొంచెం టమాటా సాస్ వేసాను, కొంచెం పచ్చిమిరపకాయలు అవి వేసుకున్నాను. ప్లస్ బెల్లం, కొంచెం బెల్లం వేసుకుంటే బాగుంటుంది. లాస్ట్లో కొంచెం తాలింపు కోసం కొంచెం ఆయిల్ వేసుకుని పోపు దినుసులన్నీ వేసాను అనమాట. వేసి కరివేపాకు ముక్కల్లా చేసి వేసాను. ఇంకా చారు తాలింపు అయిపోయింది.
Thanks for watching.